హలో అందరికీ ఓం నమః శివాయ. పార్థివ లింగ పూజ నలభై ఒక్క రోజుల ఈ పూజ గురించి, అలాగే ఈ పూజలో ఉన్న నియమాల గురించి మీకు వివరిస్తాను. ఈ పూజని మీరు ఏదైనా మంచి రోజు చూసి ప్రారంభించవచ్చు. అలాగే కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ కూడా మీరు ఈ పూజని మొదలు పెట్టవచ్చు. ఈ పార్థివ లింగాన్ని మనం మట్టితో తయారు చేసుకోవాలి. అలాగే మట్టితో తయారు చేసుకున్న ఈ శివలింగంకైతే గంగాజలంతో అలాగే ఆవు పాలతో అభిషేకం చేసుకోవచ్చు. మీరు నీళ్లతో అభిషేకం చేసిన ఆ శివుడు కరుణిస్తాడు. ఇలా రోజు పార్థివలింగానికైతే పూజ అభిషేకం చేసిన తర్వాత దీప ధూప హారతులు ఇచ్చిన తర్వాత ప్రసాదం అయితే సమర్పించాలి. ప్రసాదంగా ఒక బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. ఏదైతే అభిషేకం, దీపం, ధూపం అన్నీ అయిపోయినాక, పూజా విధానం పూర్తయినాక మనం ఈ పార్థివ లింగాన్ని అయితే నిమజ్జనం చేయాలి. నిమజ్జనం కోసం ఎక్కడికో బయటకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అందులో కొన్ని అక్షితలు వేసి ఏదైతే ఈ పార్థివ లింగం ఉందో దాన్ని అందులో నిమజ్జనం చేసేయాలి. ఆ చేసిన నీళ్ళని తీసుకెళ్ళి ఏదైనా చెట్టుకి పోసేయాలి. ఇక ఈ పార్థివ లింగ అభిషేకం, అర్చన అన్నీ పూర్తయినట్టే. ఈ పూజ ఎవరైనా చేయవచ్చు. శాంతి, సౌభాగ్యం, మనశ్శాంతి, సకల సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటూ.